భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ సాయివర్ధన్ ఆధ్వర్యంలో ఆపరేషన్ థియేటర్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పాల్గొన్నారు. సాయివర్ధన్ బుకే అందజేసి ఆహ్వానం పలికారు. ఆపరేషన్ థియేటర్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ప్రారంభించిన అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భద్రాచలం ఏరియా హాస్పిటల్ తర్వాత ఆ స్థాయిలో ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు చర్ల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను తీర్చిదిద్దుతామని, ఇటీవల చర్లలో పది కోట్ల వ్యయంతో ముప్పై పడకల ఆసుపత్రి భవనాన్ని నిర్మించేందుకు అవసరమైన టెండర్లను పిలవడం జరిగిందన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో ప్రజలకు మెరుగైన వైద్యం కోసం అనేక ఇబ్బందులు పడేవారు. చర్ల కేంద్రంగా నిర్మించిన కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అన్ని విభాగాలకు సంబంధించిన వైద్యం అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. అవసరమైన సిబ్బంది నియామకం అతి త్వరలో నియమించడం జరుగుతుందని, అత్యవసర సమయాల్లో వైద్య సిబ్బందితో కలిసి సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో D C H S Ravibabu, Bhadrachalam superintendent Ramakrishna, market committee chairman Irpa Srinivasarao, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత చాలామంది అక్కడ ఉండే ట్రైబల్ పీపుల్ ఫుడ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. అందుకే మేము డైట్ సప్లై కూడా చేసి వాళ్ళని వెళ్లకుండా ఇవన్నీ చేసి మేము ఈరోజు ఈ స్థి- స్థితికి తీసుకొచ్చాము. అలాగే ఒక ఆపరేషన్ థియేటర్ స్టార్ట్ పెట్టి భద్రాచలం ఏరియా హాస్పిటల్కి దాన్ని ప్రస్తుతానికి అనుసంధానం చేసి, ఎవరైనా గైనకాలజిస్ట్ కానీ సర్జన్ కానీ ఇక్కడ ఇన్ హౌస్ భద్రాచలం వస్తే రోజు రెగ్యులర్గా ఆపరేషన్ చేస్తాం. ప్రస్తుతానికైతే వారానికి ఒకసారి మేము చేద్దామని మా డిసైడ్ అయ్యాం సార్. ఎవరైనా మన లోకల్లో చాలామంది డాక్టర్లు ఉన్నారు, ఇక్కడ పిల్లలు చాలామంది డాక్టర్లు చదువుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరికైనా అవకాశం వచ్చి ఏరియా మన సొంత ఊర్లో డాక్టర్గా చేయడం అనేది ఒక అదృష్టం సార్. అది నేను ఆల్రెడీ భద్రాచలంలో చేస్తున్నాను పన్నెండేళ్ళుగా. అదే అదృష్టం మళ్ళీ సాయి వర్ధన్కి వచ్చింది. వాళ్ళ నాన్నగారు ఇక్కడ చాలా ఏళ్ళుగా మెడికల్ వృత్తిలో ఉండి వా- సేవ చేశారు. ఇలా మన డాక్టర్లు పిల్లలు ఎవరైనా ఈ చుట్టుపక్కల ఉంటే కొన్ని రోజులు, అన్ని రోజులు కాకపోయినా లేదా నెలకు ఒకసారైనా ఇక్కడికి వచ్చి వాళ్ళ సేవలు అందించాలని కోరుకుంటున్నాను సార్.